పేరు సత్యనారాయణ అండి.
సత్యనారాయణ సార్, ఎక్కడి నుంచి అండి?
మాది విశాఖ విశాఖపట్నం.
సార్ సార్ చెప్పండి.
మీ నంబర్ కోసం తపస్సు చేసినట్టు చేస్తున్నానండి. ఇప్పటికి లభించింది ఆ ఎదవ వల్ల.
<laughs> ఎవరి వల్ల దొరికింది?
ఆ సన్నాసి వల్ల దొరికింది నంబరు.
హే, మీరు తిట్టకూడదు సార్, ఉపకారం చేసిన వాళ్ళు అలా అనొచ్చా? You must thanks to them
<laughs> అట్లా అంటారా?
sir. అంతే కదా సార్, మనం పాజిటివ్గా ఉండాలి సార్. ఇప్పుడు నాకు మీలాగే ఒక డజన్ మంది దాకా చేసి ఇలా తిట్టబోయారు, తప్పు.
ఏ ఆ!
మీరు ఎవరి కోసం వెతికారు? నా కోసం వెతికారు.
అవునండి.
మీకు పా పాజిటివ్ వేలో దొరకలేదు, ఆపోజిట్లో దొరికింది కదా.
అవునండి. అవునండి.
కాబట్టి ఉపకారం చేసిన హనీ జాన్సన్ గారికి మీరు thanks చెప్పడం మానేసి ఏంటి సార్ మీరు బలివారు సార్, తప్పు సార్.
ఆ! <laughs> ఆడు నా ఫోన్ అసలు నా నంబర్ చూస్తే ఆడు లేపడు సార్ ఆడు. వాడికి ఉచ్చ పడిపోతది.
ఏ ఎందుకని అంతకుముందు పోయించారా?
ఆ! చాలా సార్లు.
ఓ, అయితే మాకు తెలియని బిజినెస్ మ్యాన్ అన్నమాట మీరు. My ముంబైకో ఆయా పిషాబ్ కర్వానేకే.
Satyanarayana <laughs> సత్యనారాయణ అని చెప్పండి. వైజాగ్ సత్యనారాయణ అని చెప్పండి. వాడు ఎప్పుడన్నా ఫోన్ చేస్తే నా ఫోన్ నంబర్ చూస్తే వాడికి ఒ ఒంటీలు పడతది.
కాదు సార్, ఇలా చాలామందికి పోసుకుంటాడంట ఆయన. పొద్దున్న గోపి గారు చెప్పారు.
ఆ!
అయితే సరే మీరు మాట్లాడండి, నేను మళ్ళీ మాట్లాడతాను.
అదే చెప్పండి.
మీరు మాట్లాడండి, నేను వింటాను.
అదే అదే. మనం మనం నేను ఒకరోజు ఆహ్, మన శివశక్తిలో ఒక ప్రోగ్రామ్ చేసాం మేము. ఈ గర్వపసి కార్యక్రమంలో. మేము ఆహ్, టూ థౌసండ్ ట్వంటీ వన్ ఆగస్ట్‌లో. అది వాడికి వాడు చూసాడు. వాడు చూసి నా నంబరు ఎలా దొరికిందో వాడికి ఎదవకి. ఆ నంబర్‌కి కాల్ చేసి నాతో క హ్మ్. గొడవ పెట్టుకున్నాడు. ఆగస్ట్ పదహారో తారీఖున జరిగింది. పదిహేడో తారీఖున అరెస్ట్. ఒరేయ్! నేను ఆహ్, నా నోట్లో శనున్నట్టు చెప్పినా నేను. అరేయ్! నిన్ను లోపలేయించి బొక్కలు ఇరగ్గొట్టేస్తాం రోయ్! నువ్వు నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు అది ఇది అన్నానో లేదో ఆ మరుసటి రోజు అరెస్ట్ అయిపోయాడాడు.
<laughs>
ఆహ్, అప్పటి నుంచి వాడు నా నంబర్ అన్నా నేను వాట్సాప్ చేస్తాను, ఏదన్నా మెసేజ్ చేస్తాను, వాడు బ్లాక్ చేసాడు నంబర్‌ని. నా పేరు చెప్తే కూడా వాడికి అసలు ఒంటేలు స్పీడ్‌గా వచ్చేద్ది ఆడికి.
మీరు నాకు ఒక ఉపకారం చేయాలి సార్.
చెప్పండి సార్. నా వంతు ఏదో సహాయం చేస్తాను నాకు.
ఏం లేదు సార్, నేను బాధపడేది ఏంటంటే
సార్ బాధపడకండి సార్. మీ వెనక మేమున్నాం.
నా నాకు వ్యక్తిగత బాధలు ఏం లేవు సార్. నా బాధ అంతా ధర్మము, దేశమే, వ్యక్తిగతం ఏమీ లేదు నాకు బాధపడడానికి.
ఓకే. అంతేనండి. అవునండి.
భగవంతుడు అన్నీ ఇచ్చాడు. నా బాధ ఏమిటంటే, ఇప్పుడు నేను తిరుపతి వాడిని, హాతీరాం బాబాజీని రోజూ తలుచుకుంటాం మేము.
అవునండి. ఎవరండి?
హాతీరాం బాబాజీ సినిమా కూడా వచ్చిందిగా మొన్న,
ఆహా! ఆహాహా!
నాగార్జున అనుష్క,
ఆహా!
ఈ హాతీరామ్ బావాజీ తిరుమలలో మొట్టమొదటి ఈవో.
ఓకే. ఓకే.
అప్పుడు రాజుగారు నియమించారు. ఆయన చాలా గొప్ప భక్తుడు. ఆయన ఆయన లంబాడి.
ఓకే. ఆహాహా!
లంబాడీస్ అంటే తెలుసు కదా, ఆయన లంబాడి.
తెలుసు తెలుసండి నాకు.
ఏ ఇప్పటికీ లంబాడీలందరూ తిరుమల వస్తే ఆ మఠంలోనే స్టే చేస్తారు.
ఆ! ఓకే. ఓకే.
వాళ్ళకి దేశవ్యాప్తంగా బోల్డ్ ఆస్తులు ఉన్నాయి. కాకపోతే మన దేవ ఆదాయ శాఖ మింగుతూ ఉంటుంది, అది వేరే కథ. అయితే ఈ బంజారాల్లో లంబాడీలకి ఒక గొప్ప వ్యక్తి వారు, అలాగే సేవాలాలు,
ఓకే. ఓకే.
ఇంకా చాలామంది ఉన్నారు, మహారాణా ప్రతాప్,
ఓకే.
ఇలాంటి గొప్ప వాళ్ళకి వారసులైనటువంటి లంబాడీలు ఈ లంగా క్రైస్తవంలో చేరి,
ఓకే. అదేనండి. అదేనండి నా బాధ.
నేను మొన్న గొర్రె ఫోన్ చేశారు లంబాడీ,
హ్మ్. హ్మ్.
మీకు సేవాలాలు తెలుసా అంటే నాకు తెలియదు.
హ్మ్.
అంటే మరి నువ్వు కులం వాడుకుంటా? ఉండు వాడుకుంటా.
హ్మ్.
వాడి పేరు చివరేమో నాయకు వాడుకుంటాడు.
అవునండి. అవునండి.
నాకు కులం వద్దు అన్న క్రైస్తవుడు కావాలి
అలా అనలేరు కదా! వాళ్ళు కులం లేకపోతే మళ్ళా వాడు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి పది రూపాయలు రావాలి కదా!
అంటే వాళ్ళ యేసు చవట వాళ్ళ కూడెట్టలేడు, అంతే కదా సార్.
అంతే కదా!
ఇప్పుడు పాయింట్ ఏమిటంటే, ఇప్పుడు జస్ట్ ఒక పదిహేను నిమిషాల ముందు ఒక లంబాడీ గొర్రె, నేను అతన్ని ఏం అడగలేదు సార్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మీ పేరు ఏంటి సార్?
నా పేరు సత్యన సత్యనారాయణ అండి.
సార్ సార్ మీ నాన్నగారి పేరు సార్?
నా మా నాన్నగారి పేరు తాత బాబు.
సార్ నేను మిమ్మల్ని ఆస్తి ఏమి అడగలేదు కదా సార్.
<laughs> ఆళ్ళు చెప్పలేరండి. ఆళ్ళు చెప్పుకునేంత ధైర్యం లేదు ఆళ్ళకి.
సార్ నేను వాళ్ళ నాన్న పేరు అడిగితే వాడు ఎన్ని మాటలు మాట్లాడాడు సార్. మీరు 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 ఒక్కసారి వాళ్ళ నాన్న పేరు తెలుసుకో చెప్ప చెప్పించండి సార్, నెంబర్ పెడతాను.
దౌర్భాగ్యం అండి. ఎ ఎ ఎవరైతే ఆ నంబర్ పెట్టండి.
వాడు ఒక లంబాడీ సార్,
ఇది నా వాట్సాప్ నంబరు.
లంగా లంబాడీ సార్. అతను పేరేదో నాయకు.
ఆ! ఆ!
ఎంత
నాయకుడా వాడు ఇది మన ఈడు ఈ ఊరు మన ఆహ్, నల్గొండ డిస్ట్రిక్ట్.
ఏ అనుకోండి సార్, నేను నెంబర్ పెడతాను. అమ్మ ఎంత లో క్లాస్ సార్. నేను నేనేమో లంబాడీ చూస్తే నాకు ముగ్గురే గుర్తొస్తారు, సేవాలాల్ మహారాజ్, హతీరామ్ బావాజీ.
ఆ! ఓకే.
అసలు ఏమండి, మీరు ఎప్పుడైనా వెంకటేశ్వర మహాత్మ్యం సినిమా చూసారా?
ఆహా! ఆ! సినిమా చూసే ఉంటాను గానీ నాకు చాలా సినిమా.
ఎన్నిసార్లు చూసినా కళ్ళనీళ్ళు వస్తాయి సార్. అసలు హాతీరామ్ బావాజీ స్వామివారితో పాచికలాడతారు, స్వామివారిని పిలుస్తారు, వేగరారా.
అవునవునండి. అయ్యా స్వామీజీ, మీతో మాట్లాడుతున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది స్వామీజీ. బాబోయ్! నాకు కళ్ళు చెమరుస్తున్నాయి.
సార్ సార్ నాకు పొద్దున్నే లేవాలి, అది ఒక్కటే బెంగ ఉంది. ఎందుక
ఇక్కడ ఇక్కడ మా ఊర్లోనే ఒక అబ్బాయి ఉంటాడు. మీకు బాగా తెలుసంట కదండీ! తాడి లక్ష్మణ్ అని.
అవును తెలుసు, అవును అవును.
చిన్న పిల్లోడు. మా మేనల్లుడాడు.
ఓ అవునా,
వాడిని కూడా అడిగినా నేను, అరే స్వామి నెంబర్ ఇవ్వరంటే, మామయ్య ఎక్కడో పోయిందో ఏమైందో నాకేం కనపడతలేదు అది అంటున్నాడు.
<laughs> కానీ మీరు ఇవాళ thanks చెప్పాల్సింది అని జాన్సన్కే.
ఆ, చెప్తానండి. ఎందుకంటే ఈరోజు నాకు వాడి ద్వారా నాకు మేలు జరిగింది, మీతో మాట్లాడే భాగ్యం.
<laughs> మరి కదా, అతను జీవితంలో చేసే ఒకే ఒక పుణ్యకార్యం సార్ ఇది.
అదే అదండి.
నా నెంబరు చాలామంది ఎదురు చూసే మంచి హిందువులకి ఇవ్వడం.
మీరు ఆ నెంబర్ పెట్టండి సార్, వాడి నెంబర్, ఆ గొర్రెగాడి నెంబర్ పెట్టండి ముందు.
నా లంబాడి గురించి చూడండి సార్, ప్లీజ్ సార్, ఇప్పుడే పెడతాను.
ఆ, అది వాట్సాప్ పెట్టండి, వాట్సాప్లో నేను ఫోన్ చేస్తాను.
Please sir, please sir. Hare Krishna sir, Hare Krishna sir, Hare.